ఘంటారావం నిఘా నీడలో ప్రతిధ్వని.
అజాయత చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయేవం విద్వానమృతిః భవతి సాంగం సందామిత్రే పార్శ్వే
ప్రజల శ్రేయోభిలాషి, అందరికీ అందించే వెలుగే తెలంగాణ విద్యుత్ శాఖ
ముహూర్తో అస్తు.
శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారిని వేదిక మీదకు సాదరంగా స్వాగతిస్తున్నాము. కేఆర్ నాగరాజు గారు, కూడా చైర్మన్ గారు శ్రీ ఇనుగాల వెంకటరామరెడ్డి గారు, లోక్ సవ్య గారికి, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య గారికి, అలాగే గౌరవనీయులు వరంగల్ మహానగర పాలక సంస్థ మేయర్ శ్రీమతి గుండు సుధారాణి గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాము. జిల్లా అధికారులను వేదిక మీదకు సాదరంగా స్వాగతిస్తున్నాము.
వివిధ గ్రామాల నుంచి ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి సోదర సోదరిమణులారా, నిజంగా మీ అందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పరకాల శాసనసభ నియోజకవర్గంలో విద్యుత్ శాఖ సంబంధించి మూడు సబ్ స్టేషన్లు దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలతో ఈరోజు మనం భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. ఈ సబ్ స్టేషన్ల గురించి చిన్న విషయం మీకు చెప్పాలి. రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఇప్పుడే రాజేందర్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ నియోజకవర్గ సమస్యలపై నిత్యం కాగితాలు తీసుకొని వస్తూ ఉంటారు. ఏదో ఒక పని నియోజకవర్గ అభివృద్ధి కోసం గతంలో పనులు మొదలుపెట్టి ఆగిపోయి ఉన్నటువంటి వాటికి నిధుల కోసం, లేకపోతే కొత్తగా నియోజకవర్గ అభివృద్ధి చేయటం కోసం కావాల్సిన నిధుల కోసం, లేకపోతే ఈ మున్సిపాలిటీ అభివృద్ధి చేయటం కోసం కావాల్సిన నిధుల కోసం, నిజంగా కొత్తగా మొట్టమొదటిసారి ఎవరైనా శాసనసభ్యుడు అవుతారే, ఆ అయినటువంటి శాసనసభ్యుడు కొత్తగా మొట్టమొదటిసారి చాలా సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యే కావాలి కావాలి కావాలని కోరుకున్నటువంటి వ్యక్తి మొదటిసారి శాసనసభ్యుడైతే కాగితాలు పట్టుకొని కార్యాలయాల చుట్టూ తిరుగుతూనే ఉంటాడు.
అటువంటి ఉత్సాహం కొన్ని సంవత్సరాల తర్వాత కొన్నిసార్లు గెలిచిన తర్వాత తగ్గుతూ ఉంటుంది. కానీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారిలో మాత్రం ఏ సమంతా కూడా తగ్గలేదు. మొట్టమొదటిసారి శాసనసభ్యుడు అయినటువంటి వ్యక్తికి ఎంత ఉత్సాహం ఉంటుందో తన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఆ రకంగా ఆయన తిరుగుతూ ఉంటే నాకే అనిపిస్తూ ఉంటుంది. నిజంగా ప్రతి ప్రజాప్రతినిధి ఈ రకంగా ఆలోచన చేసి తన నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేసుకుంటూ పోతే అసలు ఓటమి అనేది ఉండదని నేను ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను. అందుకు వారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈరోజు మనం చేసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి మీ అందరికి కూడా, ఈ శాసనసభ నియోజకవర్గ ప్రజానీకం అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో భవిష్యత్తులో కరెంటుకు సంబంధించి ఎటువంటి సమస్యలు లేకుండా క్వాలిటీ పవర్ ఇవ్వటం కోసం పనికి వచ్చేటువంటి సబ్స్టేషన్లు ఈరోజు మనం భూమి పూజ చేసుకున్నాం. పనులు కూడా ముగించుకుని కొద్ది రోజుల్లోనే ప్రారంభోత్సవం కూడా చేసుకుంటాం. లేకపోతే నేను మీ అందరికీ చెప్పాలనుకున్నటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. సరే, ఈ నియోజకవర్గానికి సంబంధించి స్థానికంగా కొన్ని అవసరాల గురించి మన ప్రకాష్ రెడ్డి గారు కొన్ని చెప్పారు. నాకు వచ్చేటప్పుడు మళ్ళీ కారులో కూడా మీకు చెప్పినని కూడా నాకు చెప్పారు. తప్పనిసరిగా వాటన్నిటినీ రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేస్తుందని మాత్రం మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నాను. కొన్ని విషయాలు మాత్రం మీ అందరితో మనసు విప్పి మాట్లాడాలని ఈరోజు ఇక్కడికి వచ్చాను నేను. మిత్రులారా, మీ అందరికీ కొన్ని విషయాలు చాలా స్పష్టంగా చెప్పాలి. అదేమిటంటే, మన రాష్ట్రం కొట్లాడి మనం అందరం తెచ్చుకున్నాం. రాష్ట్రం వస్తే అందరికీ ఉద్యోగాలు వస్తాయని, రాష్ట్రం వస్తే అందరం ఆత్మగౌరవంతో బతకొచ్చని, రాష్ట్రం వస్తే నీటిపారుదల ప్రాజెక్టులు బ్రహ్మాండంగా వస్తాయని, రాష్ట్రం వస్తే ఈ దేశంలోనే అగ్రగామిగా ఎదిగే విధంగా మన రాష్ట్రం తయారవుతుందని, ఈ రాష్ట్రంలో మనందరం తలెత్తుకొని బతకొచ్చు అనేటువంటి ఆలోచనతోనే దశాబ్దాలు పోరాటం చేస్తే కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఉండి ఆనాడు మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వటం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, పది సంవత్సరాలు మరి ఈ రాష్ట్రంలో అనేక వాగ్దానాలు చేశారు. వచ్చిన తెలంగాణలో ఉన్న ప్రజలందరినీ రకరకాల మోస మాటలతో, మోసపూరితమైనటువంటి ఆలోచనలతో డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు, ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, మూడెకరాల భూమి పంచుతా అన్నారు. అసలు తెలంగాణ రాష్ట్రాన్ని ఏం ఏం రాష్ట్రం, బంగారు తెలంగాణగా మారుస్తామని చెప్పారు. అసలు చెప్పనటువంటి మాటే లేదు. కానీ పది సంవత్సరాలు చూసాం, ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని వారి చేతుల్లో పెడితే లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఆ రుణమాఫీ సంబంధించి కూడా మొదటి దఫా పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు నాలుగు దఫాలుగా చేసి ఆ లక్ష రూపాయల రుణాన్ని బ్యాంకుల్లో వడ్డీ వడ్డీ పెరిగిపోయి ఈ నాలుగు దఫాలు చేసినటువంటి రుణమాఫీ వడ్డీ సరిపోయింది, అసలు మాత్రం అలాగే మిగిలిపోయింది. కేవలం ధనిక రాష్ట్రం చేతిలో పెడితే కేవలం లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయలేకపోయారు వాళ్ళు. రెండోసారి మళ్ళీ వచ్చారు అధికారంలో, మళ్ళీ లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తూ ఉన్నారు. నాలుగేళ్ళు అయిపోయింది. చివరి సంవత్సరంలో కొంత అరకొరగా ఏదో చేసినట్టు చేసి వదిలేశారు. అంటే పది సంవత్సరాలలో కూడా ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి కూడా లక్ష రూపాయల రుణమాఫీని కూడా చేయలేక చేతులెత్తేసినటువంటి ప్రభుత్వాన్ని పది సంవత్సరాలు మనం చూసాం. మరి ఈరోజు ధనిక రాష్ట్రం కాదు, ఏడు లక్షల కోట్ల పైబడి అప్పు, ప్రతి నెల దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అసలు వడ్డీకి అప్పు కట్టాల్సిన పరిస్థితి. ఇన్ని ఇబ్బందుల్లో కూడా మేము ఆలోచన చేశాం, మనకెన్ని ఇబ్బందులున్నా ఇచ్చిన మాట ప్రకారం చేసినటువంటి వాగ్దానాల్ని తప్పనిసరిగా నిబద్ధతతో చేయాలనేటువంటి ఆలోచనతోని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది అని స్పష్టంగా చెప్పడం కోసమే మా ఇబ్బందులన్నింటినీ పక్కన పెట్టి కూడా ఈరోజు రాష్ట్రంలో మేము ఇచ్చినటువంటి మాట ప్రకారం రెండు లక్షల రూపాయల లోపులో ఉన్నటువంటి అప్పుని మేము ఇచ్చాం మాట. రెండు లక్షల రూపాయల లోపులో ఉన్నటువంటి ప్రతి రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పాం. కేవలం రెండు మూడు నెలల్లోనే రెండు లక్షల లోపులో ఉన్నటువంటి రుణాన్ని సంపూర్ణంగా మాఫీ చేశాం. రెండు లక్షల లోపులో ఉన్నటువంటి రుణాన్ని దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు బ్యాంకుల్లో నేరుగా రైతుల ఖాతాల్లోకి నేరుగా పంపించి రుణాన్ని మాఫీ చేశాం. ఇది వాస్తవం. బ్యాంకు ఖాతా నెంబర్ తప్పు వలన, ఆధార్ కార్డు నెంబర్ తప్పు వలన ఆగిపోయి ఉంటే వాళ్ళను కూడా సంపూర్ణంగా చేస్తామని చెప్పి మళ్ళీ ఇంటింటికి సర్వే చేపించి తెప్పించి మిగతా డబ్బులు కూడా వేసాం.
ఇంకా ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను మిత్రులందరికీ, రెండు లక్షల లోపులో రెండు లక్షల వరకు ఏ కుటుంబానికైనా అప్పు ఉండి ఉండుంటే మనం చేసిన స్కీమ్లో పొరపాటున ఎవరైనా సంఖ్య తరపునో లేకపోతే సమాచార లోపంలో ఆగిపోయి ఉంటే అటువంటి సమాచారాన్ని అందించండి. దాన్ని తప్పనిసరిగా మాఫీ చేసే కార్యక్రమానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది, చేస్తామని కూడా చాలా స్పష్టంగా చెప్పాం. అరే లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయలేనటువంటి పది సంవత్సరాలు అధిక బడ్జెట్తో ఉన్నటువంటి ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కేటీఆర్ లాంటి వాళ్ళు, హరీష్ రావు లాంటి వాళ్ళు, లేకపోతే ఎవరు పడితే వాళ్ళు అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ పది నెలల్లో చూస్తూ ఉంటే కడుపు తరక్కపోతుంది. ఏమయ్యా, నువ్వు ఇచ్చిన హామీలు ఒక్కటైనా చేసావా? ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, పది సంవత్సరాలు టైం ఇచ్చామే. అరే పట్టుమని సంవత్సరం కూడా పూర్తి కాలేదు. అయినా కానీ ఇన్ని ఇబ్బందులున్నా మేము చేసుకుంటూ పోతా ఉన్నాం. ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. మీ అందరికీ నేను చెప్పేదల్లా ఒకటే, కొట్లాడి మనం ఉద్యోగాల కోసం తెచ్చుకున్న పది సంవత్సరాలు గ్రూప్ వన్ పరీక్ష, దానికి సంబంధించిన నోటిఫికేషన్ కానీ పరీక్షలు నిర్వహించడం కానీ చేయలేదు. పది నెలలు కాకముందే మన ప్రభుత్వం గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించడమే కాదు, ఈ రాష్ట్రంలో యాభై ఆరు వేల మంది నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు ఇచ్చాము. ఇది లెక్క బరాబర్గా ఉంది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియామక పత్రాలు ఇచ్చినవి ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి చాలా. అంతేకాదు, ఇచ్చిన మాట ప్రకారం ఈ రాష్ట్రంలో మహిళలను మహాలక్ష్మిలాగా చూస్తూ ప్రతి మహిళ ఈ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు అని చెప్పినటువంటి మాటని మేము అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన అరగంట లోపులోనే బస్సుల్ని అసెంబ్లీలో తెప్పించుకొని ప్రారంభోత్సవం చేశాం. బయటికి పోతే ఆలస్యం అవుతుందేమని. రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు లక్షల రూపాయల్లో ఉంటే పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన మధ్యతరగతి కుటుంబాలు ఏ కార్పొరేట్ హాస్పిటల్కైనా పోయి వైద్యం చేయించుకోవటానికి పది లక్షలు చేశాం. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చాం. రెండు వందల యూనిట్లు వాడుకునేటువంటి ప్రతి పేద కుటుంబానికి మార్చి మొదటి తారీఖు నుంచి ఉచితంగా జీరో బిల్లులు ఇచ్చాం. ఇది వాస్తవం, రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయదారులందరికీ ఉచిత విద్యుత్ ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల దాదాపు పదకొండు నుంచి పన్నెండు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి కడతా ఉన్నాం. మొత్తంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల కోసం ఉచితంగా కరెంటు ఒకటే కాదు, రైతు కావలసినటువంటి సబ్సిడీ ఇస్తూ, వాళ్ళకి ఇన్సూరెన్స్ కడుతూ, పంట నష్టం జరిగితే పంట నష్టపరిహారం ఇస్తూ, ఇవాళ పండించిన ప్రతి గింజను కొంటూ చివరికి వరి ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇస్తూ రాష్ట్రంలో రైతుల్ని ప్రోత్సహిస్తా ఉన్నాం. ఈ చేసే కార్యక్రమాలన్నీ ప్రజల మధ్యకి వెళ్తా ఉంటే అయ్యో మేము పదేళ్ళు ఏమి చేయలేక వెనకబడిపోయినాం, మరి కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యం వచ్చి పది నెలలు ఇవన్నీ చేస్తా ఉంది, ఏదో రకంగా వీళ్ళ మీద గుడ్డగాల్చి మీదేయాలని చెప్పి అడ్డగోలుగా మాట్లాడుతూ రైతు భరోసా ఇయ్యలేదు, ఇయ్యరు, దాన్ని ఎగ్గొడతారు దీన్ని ఎగ్గొడతారు అని చెప్పి వారికి ఉన్నటువంటి పత్రికల్లో సోషల్ మీడియాలో అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటే బాధ అనిపించి ఈరోజు మీ అందరూ మనసు విప్పి మాట్లాడుతున్నాం. అరే ఇన్ని ఆర్థిక ఇబ్బందులున్నా మేము ఆలోచన చేశాం, ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి యోగ్యమైనటువంటి ప్రతి ఎకరాకి రైతు భరోసా ఎటువంటి షరతులు లేకుండా ఇవ్వాలని రాష్ట్ర మంత్రి మండలి నిర్ణయం తీసుకుని ప్రకటించాం. వాళ్ళు ఆలోచించారు, కాంగ్రెస్ వాళ్ళు ఐదు ఎకరాలకి ఇస్తే బాగు, లేకపోతే రెండు ఎకరాలు పరిమితం చేస్తే బాగు, లేదా పది ఎకరాలు పరిమితం చేస్తే బాగు, లేకపోతే ఎవరికి ఇవ్వకుండా ఇంకా తగ్గిస్తే బాగు, అట్లా చేస్తారని చెప్పి రకరకాల ప్రచారం చేశారు. మేము ఒకటే ఆలోచన, మీరు ఎన్ని ప్రచారాలు చేసుకున్నా ఎన్ని ఇబ్బందులు సృష్టించడానికి ప్రయత్నం చేసినా మేము మాత్రం రైతుల పక్షానే నిలబడతాం. పంట పండించడానికి ఇచ్చేటువంటి ప్రోత్సాహాన్ని ఎట్టి పరిస్థితుల ఆపం. పంట యోగ్యత అయినటువంటి ప్రతి వ్యవసాయ ఎకరానికి, ప్రతి కుటుంబానికి మేము రైతు భరోసా ఇస్తామని చెప్పి చాలా స్పష్టంగా నిన్న ప్రకటించడమే కాదు, సంక్రాంతి నుంచి ఈ ప్రక్రియను మొదలుపెట్టి భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశ ప్రజాస్వామ్య పునాదులు నిలబెట్టి రాజ్యాంగాన్ని అమలు చేసుకొచ్చిన జనవరి ఇరవై ఆరు నుంచి పంపిణీ చేసే కార్యక్రమాన్ని మీరు కాదు, మీకు సంబంధించిన వందల వేల మంది వచ్చి అడ్డు నిలబడిన రైతు భరోసా పంపిణీ చేస్తాం, చేసి చూపిస్తాం. మేము ఇంకోటి కూడా ఆలోచన చేశాం.
మిత్రులు చెప్పారు, నాతో పాటు చాలా మంది పాదయాత్రలో పాల్గొన్నారు ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు. ఈ జిల్లాలో పాదయాత్ర చేసినప్పుడు కూడా ఇక్కడ ఉన్న నాయకత్వం అంతా పెద్ద ఎత్తున నాతో నడిచారు. నడిచిన ప్రతి దగ్గర పేదవాళ్ళు, ఇల్లు లేనటువంటి వాళ్ళు, భూమి లేని నిరుపేద ప్రజలు కూడా అడిగారు, అయ్యా మాకు భూమి లేదు, మా గురించి కూడా ఆలోచన చేయండి, మాకు ఇల్లు ఇస్తా అన్నాడు ఈ దుర్మార్గుడు, ఇల్లు ఇవ్వకుండా పదేళ్ళు ఇబ్బంది పెట్టారు, మీరు వచ్చి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొని రావాలి, మాకు ఇల్లు ఇవ్వాలి అంటే ఈరోజు చాలా స్పష్టంగా, ధైర్యంగా, గర్వంగా ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడిగా మీ అందరి సమక్షంలో ప్రకటిస్తున్నాము. ఈరోజు ఇందిరమ్మ ఇళ్లని ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లకు తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాసనసభలో ఈ నియోజకవర్గంలో ఇంటికి ఐదు లక్షల రూపాయల లెక్క మొదలుపెట్టే కార్యక్రమం మొదలుపెట్టాం. అట్లాగే భూమి లేని వ్యవసాయ నిరుపేద కుటుంబాలకు, వ్యవసాయ కూలీలకు వారిని కూడా వదిలిపెట్టకూడదు, వాళ్ళు మన బిడ్డలే, రెక్కాడితే డొక్కాడన్నటువంటి ప్రజానికం, వారికి కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరు మీద పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి వేసే కార్యక్రమం తీసుకున్నాం. దాన్ని ఇరవై ఆరు జనవరి నాడు నుంచి ప్రారంభం చేయబోతున్నాం. నేను మరొక్కసారి స్పష్టంగా చెప్తా ఉన్నాను, మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఆపాలని కుట్రలు కుతంత్రాలు చేసినా, తప్పుడు ప్రచారం చేయటం కోసం ప్రయత్నం చేసినా మేము మాత్రం ఆగము. ఎట్టి పరిస్థితుల్లో ఈ పథకాలు అమలు చేసేది బరాబరుగా చేస్తాం. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కోసమే పనిచేస్తుంది, పాలకుల కోసం పనిచేయదు, ఇది ప్రజల కోసం కట్టుబడి ఉంటుంది అని నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. మిత్రులారా, మీ అందరికీ నేను చెప్పేది ఒక్కటే, ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు క్యాష్ నేరుగా రైతుల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాం మనం. చెప్పండి, గ్రామాల్లో రెండు లక్షల రూపాయల రుణాలు ఎంతవరకు మేము ఇచ్చిన మాట ప్రకారం చేశాం, మిగిలిన ఎవరైనా ఉంటే సమాచారం ఉంటే చేస్తామని చెప్పండి ధైర్యంగా. రైతు భరోసా చెప్పండి, పన్నెండు వేల రూపాయలు ఎకరానికి ఇవ్వబోతున్నాం ఈ సంవత్సరం ఉన్న ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని చెప్పండి. పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకి ఇందిరమ్మ భరోసా పేరు మీద, ఆత్మీయ భరోసా పేరు మీద ఇవ్వబోతున్నాం అని చెప్పండి ధైర్యంగా. ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని చెప్పండి. రెండు వందల యూనిట్లుగా ఉచిత కరెంట్ ఇస్తున్నామని చెప్పండి. గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇస్తున్నామని చెప్పండి. అట్లాగే మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా చెప్పుకుంటూ అదనంగా ఈ కార్యక్రమాలతో పాటు పాత కార్యక్రమాలను కూడా మనం కొనసాగిస్తున్నాం. ఎక్కడా ఏ ఒక్కదానికి కూడా కోత పెట్టలేదు.
ఇది ఈరోజు మనం అందరం చేసేటువంటి ఈ కార్యక్రమం ప్రచారం చేసుకోవాల్సిన బాధ్యత, ఇంటింటికి తీసుకువెళ్ళి సమాచారం అందించాల్సిన బాధ్యత ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రతి పౌరుడి పైన ఉందని నేను ప్రగాఢంగా నమ్మే మీ అందరితో మాట్లాడి మీ ద్వారా విజ్ఞప్తి చేయాలని నేను ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే మీరే ఇంటింటికి వెళ్ళి మమ్మల్ని గెలిపించాలని, మేమొస్తే ఇల్లు ఇస్తామని, మేమొస్తే అది చేస్తాం ఇది చేస్తామని పథకాలన్నీ చెప్పి ఓట్లేసి అడిగి ఓట్లేపించినటువంటి నాయకులు, కార్యకర్తలు మీరు. మీరు తలెత్తుకొని గ్రామంలో మీరు చెప్పిన మాటని నిలబెట్టుకున్నామని చెప్పి తలెత్తుకొని ఇంటింటికి వెళ్ళి ఇగో మేము ఆనాడు చెప్పాం, ఈరోజు అమలు చేస్తున్నాం అని చెప్పి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేమందరం చేసి మీకు అందించాం. ధైర్యంగా సగౌరవంగా గ్రామాల్లోకి వెళ్ళి ఈ వాస్తవ విషయాలన్నీ చెప్పవలసిందిగా నేను మీ అందరికీ కోరుతా ఉన్నాను. మిత్రులారా, రైతుల గురించి చెప్పాలంటే ఉచిత కరెంటు పైన దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు కడతా ఉన్నాం ఇప్పటికి సంవత్సరానికి. రెండు లక్షల లోన్ వేవర్స్ సంబంధించి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు కట్టాం. రైతు భరోసాకు సంబంధించి ఇంకో ఇరవై వేల కోట్లు కాబోతాం. ల్యాండ్లెస్ పూర్కు సంబంధించి రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు కాబోతుంది. గృహజ్యోతి సంబంధించి ఒక వెయ్యి ఐదు వందల కోట్ల రూపాయలు కాబోతాం. ఫ్రీ మొత్తం విద్యా సంస్థలన్నిటికీ గతంలో బిల్లులు కట్టలేక పాఠశాలలో ఇబ్బంది పడుతూ ఉంటే నిర్ణయం చేశాం, ఏ ప్రభుత్వ పాఠశాలలో కూడా కరెంటు సంబంధించిన బిల్లు ఆ పాఠశాలలు కట్టాల్సిన అవసరం లేదు, ప్రభుత్వ పరంగా మనమే విద్యుత్ శాఖ కడతామని చెప్పి ప్రతి ప్రభుత్వ పాఠశాలలో బాగుండాలనేటువంటి ఆలోచనతో ఉచిత కరెంటు అక్కడ కూడా ఇస్తా ఉన్నాం. అంతేకాదు, ఇంకొక నూతనమైనటువంటి Young India integrated residential schools అని ప్రపంచంతో పోటీ పడేటట్టుగా ఉండేటువంటి స్కూల్స్ని ఈ సంవత్సరం ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ప్రారంభం చేయాలని, ఈ స్కూల్స్కి దాదాపు ఈ సంవత్సరమే ఒక ఐదు వేల కోట్ల రూపాయల వరకు వెచ్చించి ఈ స్కూల్కి సంబంధించిన బిల్డింగ్లు కట్టాలని నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. చేసే ప్రతి పని ప్రజల కోసమే చేస్తున్నాం, ప్రజల కోసమే నిలబడుతున్నామని చెప్పి చాలా స్పష్టంగా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, దయచేసి కార్యకర్తలంతా కూడా సంక్రాంతి సంబరాల్ని పెద్ద ఎత్తున జరుపుకుంటూ ఆ సంబరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఈరోజు చేసే ప్రతి కార్యక్రమాన్ని ఊళ్ళో విరివిగా ప్రచారం చేయండి అని చెప్పి ప్రతి ఇంటికి తీసుకువెళ్లాల్సిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి వచ్చిన మీ అందరికీ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు, నమస్కారం.
Thank you sir.